నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం ఒకటి మే నుండి పద్నాలుగు నెక్స్ట్ అంటే ఈ సంవత్సరం ఒకటి మే నుండి వచ్చే సంవత్సరం పద్నాలుగు మే వరకు దాదాపు పదమూడు నెలల కాలం పాటు గురువు వృషభ రాశిలో సంచరిస్తాడు. గ్రహాల్లో అత్యంత శుభగ్రహం గురువు, అత్యంత పెద్ద గ్రహం గురువు. సో ఈ గురువు యొక్క గోచారం చాలా విశేషంగా ఫలితాలను ఇస్తుంది. సో ఈ గురువు యొక్క వృషభ రాశి సంచారం ధనురాశి వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందితో షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ధనురాశి వారికి సంబంధించి లగ్నాధిపతి చతుర్థాధిపతి అంటే మీ పర్సనాలిటీ యాజ్ ఏ హోల్, తర్వాత మీ ఆలోచన విధానం, మీ ప్రజెంటేషన్, మీ ఆరోగ్యం, సో మీ సత్ అంటే మీ ధైర్యం కానీ, మీ ఆలోచన విధానం కానీ, మీ పర్సనాలిటీ యాజ్ ఏ హోల్. తర్వాత చతుర్థ స్థానం వచ్చేసరికి తల్లి, రిలేటివ్స్, వెహికల్స్, ఆ విద్య, ఇంకా స్థిరాస్తులు, గృహం, ఇవన్నీ గురువు చేతిలో ఉన్నాయి. ఈ గురువు ఆరో స్థానంలో సంచరించడం వల్ల ధనురాశి వారికి కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే మీ పర్సనాలిటీ ఇక్కడ మీ ఆరో స్థానంలోకి వెళ్ళటం వల్ల శత్రురోగ రుణస్థానం, ఆరో స్థానం అనేసరికి శత్రురోగ రుణస్థానం, కొద్దిగా శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది మీకు. స్థిరాస్తుల రీత్యా అంటే మీరు రుణాలు చేసి స్థిరాస్తులు కొనాలనుకున్నప్పుడు కోరికలు నెరవేరుతాయి. స్థిరాస్తుల మీద రుణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లేదా వాటితో కొనేటప్పుడు అమ్మేటప్పుడు కొద్దిగా పత్రాలు అవి జాగ్రత్తగా ఆలోచి జాగ్రత్తగా చూసుకుని కొనుక్కోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. స్థిరాస్తులకు సంబంధించి ఏదో చిన్న చితక ఏదో ఒక వాగ్వివాదాలు, జగడాలు వచ్చే అవకాశం ఉంటుంది. కోర్టు కేసుల దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత బంధువుల్లో కొంతమందితో వైరం ఏర్పడే అవకాశం ఉంటుంది. తల్లితోనూ కొద్దిగా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ మానసిక స్థితి అగ్రెసివ్గా ఉండటం, తర్వాత కోరి కష్టాలు తెచ్చుకోకుండా ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే కోరి శత్రుత్వం తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ లగ్నాధిపతి ఆరో స్థానంలో ఉండటం వల్ల మెడికల్ సీట్ కోసం ట్రై చేసేవారికి, పోలీస్ శాఖలోను ట్యాక్స్ వీటిలోనూ ట్రై చేసేవారికి, తర్వాత ఇది ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో వీరందరికీ చాలా వైద్య వృత్తిలోను పారామెడికల్ ఫోర్సెస్లోనూ ఉన్నవారికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు స్వస్థానానికి తిరిగి రావడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. తర్వాత ఇక్కడ పాప సంబంధం ఏం లేదు కాబట్టి మీకు చాలా వరకు మంచి ఆరోగ్యం, తర్వాత డామినేటింగ్గా ఉంటారు. వివాదాలు జగడాల్లో మీరే పైచేయిగా ఉంటుంది. ఇక్కడ ఆరో స్థానం నుంచి గురువు యొక్క ఒక దృష్టి ఇక్కడ దశమ స్థానం మీద ఏర్పడుతుంది. అంటే వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఒక నూతన వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, పదవి కానీ సాధిస్తారు. ఆరోగ్యం కుదుటపడుతుంది. తర్వాత పై అధికారుల మెప్పు ఉంటుంది. ఒక మంచి అవార్డు రివార్డు అందుకోవటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇక రెండవ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల ధనలాభం విశేషంగా ఉంటుంది. ఇక్కడ కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. మీ మాటల వల్ల, అంటే ఇక్కడ మాట తీరు వల్ల చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా కుటుంబాల్లో ఐకమత్యం మంచిగా ఉంటుంది. విశేషంగా ఇక్కడ ఆరవ స్థానం నుంచి పన్నెండవ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల మెడికల్స్ రీత్యా కానీ, అంటే వైద్య వైద్యరీత్యా కానీ, లేకపోతే ఇతరత్రా మీరు అవతల వారికి డొనేట్ చేద్దాం అనుకున్నప్పుడు కానీ, చారిటీ వల్ల కానీ కొద్దిగా ఎక్స్పెన్సెస్ పెరిగే అవకాశం ఉంది. అంటే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, మనం స్ట్రాంగ్గా ఉండి మన మనకి తగినంత ధనం ఉన్నప్పుడే మనం అవతల వారికి డొనేట్ చేయటం అది చేయగలుగుతాం. సో ఇక్కడ ఆరవ స్థానం పన్నెండవ స్థానం ప్రభావితం అవుతుండటం వల్ల ముందుగా మీ డెవలప్మెంట్ మీరు చూసుకోవటం, తర్వాత అందులో కొంత భాగం మాత్రం అవతల వారికి డొనేషన్ కానీ, లేకపోతే సేవాభావం కానీ, లేకపోతే ఇట్లా మీరు సహాయం చేయటం కానీ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో గురువుకు సంబంధించిన పరిహారం అంటే ఇక్కడ కొద్దిగా విపరీతమైన భయం ఏర్పడే అవకాశం ఉంటుంది. మానసిక స్థితి భయంతో నిండి ఉంటుంది ఆరవ స్థానంలో గురువు సంచారం జరుగుతున్నప్పుడు. సో దీనికోసం అంటే ఆరవ స్థానంలో గురువు అంత మంచి సత్ఫలితాలను ఇయ్యడు జనరల్గా. సో దుస్థానం కాబట్టి గురువు శుభగ్రహం, తర్వాత ఆరవ స్థానం పాపస్థానం కాబట్టి కొద్దిగా వ్యతిరేక ఫలితాలు కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. గురువుకు సంబంధించిన పరిహారం అంటే ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత ఒకటిన్నర కేజీల శనగలు గురువారం నాడు దానం ఇవ్వటం, తర్వాత సంవత్సరం నెలలో ఒకసారి సోమవారం నాడు శివాలయంలో రుద్రాభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.